జై విఘ్నేష్. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీ పాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం గం గణపతయే నమః. తండ్రి, తల్లిదండ్రుల పాదాలకి నమస్కారాలు. విద్య నేర్పిన గురువు పాదాలకి శిరస్సు వంచి నమస్కారం. ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్సుమాంజలు. జూన్ మాస ఫలితాలు ద్వాదశ రాశులకి గోచార రీత్యా ఏ విధంగా ఉన్నాయి ఈ మాసం మొత్తం తెలుసుకుందాం. అంటే వృత్తిపరంగా ఏ విధంగా ఉన్నాయి, కుటుంబ పరంగా ఏ విధంగా ఉన్నాయి, ఉద్యోగపరంగా ఏ విధంగా ఉన్నది, ఇంకా వ్యాపార పరంగా ఏ విధంగా ఉంది, ఈ రాసుల వారికి ఎటువంటి అభివృద్ధి ఉంది, మనలో ఎటువంటి లోపాలుంటే వాటిని సరిచేసుకుని అభివృద్ధిలోకి రావాలి, మన కారకత్వాలు అంటే మనకున్నటువంటి ఈ దోషాల్ని ఎలా పరిహరించుకోవాలి, ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మన జీవితం ఆనందదాయకంగా ఉంటుంది, ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. తదుపరి మీనరాశి. జూన్ మాసంలో మీనరాశి వారికి ఏ విధంగా ఉంది, ఆర్థిక పరంగా, వృత్తిపరంగా, వ్యాపార పరంగా, విదేశీ పరంగా ఏ విధంగా ఉందో మనం తెలుసుకుందాం. అలాగే పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు, మీ పేరులో మొదటి అక్షరం దే, దు, తం, ఝు, కా, they, ఢో, చాచి అనే అక్షరం గలవారు ఈ మీనరాశి యొక్క ఫలితాలన్నీ కూడా మీకు తప్పకుండా వర్తిస్తాయి. గోచార రీత్యా మీనరాశి వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉంది ఈ జూన్ మాసంలో చూద్దాం. లగ్నంలో శని సంచరిస్తున్నాడు, ద్వితీయ స్థానంలో శుక్రుడు సంచరిస్తున్నాడు, తృతీయ స్థానంలో రవి బుధులు సంచరిస్తున్నారు, చతుర్థ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు, పంచమ స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు, షష్టమ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు, వ్యయ స్థానంలో రాహు సంచరిస్తున్నాడు. ఈ మీనరాశి వారికి ఈ మాసం అంతా కూడా కొంత మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. ఎందుకంటే ఏలినాటి శని ప్రభావం వీరి మీద ఎక్కువగా ఉంది కాబట్టి గోచార గ్రహగతులు బాగలేవు వీరికి. తగిన జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది. షష్టగ్రహ కూటమి ప్రభావం కూడా వీరి మీద కొంత భాగం ఉంది కాబట్టి కొంత జాగ్రత్తగా నడుచుకోవాలి. విద్యార్థులు కొంత ఇబ్బంది పడేటువంటి సూచనలు ఉన్నాయి. ప్రేమ వ్యవహారాల్లో కొంత ఇబ్బంది పడతారు. జ్ఞాపక శక్తి లేకపోవడం, విద్యార్థులకు చెడు స్నేహాలు ఏర్పడటం, చెడు స్త్రీలతో పరిచయాలు ఏర్పడటం, అనవసరమైన డబ్బు ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంటుంది ఈ మాసంలో. క్రయ విక్రయాల్లో కొంత ధనష్టం కూడా జరుగుతుంది. వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి.
అమ్మాయిలను మంచి వ్యక్తులతో భర్తగా రావాలని కోరుకునే వారికి తప్పకుండా వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. ప్రేమికులకు వివాహాలు పెద్దలు ఒప్పుకుంటడం జరుగుతుంది. సంతానం లేని వారికి సంతానం యోగం ఉంది. రెండో సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి మంచి ఫలితం ఉంది. ద్వితీయ వివాహం కోసం ప్రయత్నం చేసేవారికి కూడా మంచి అవకాశాలు వస్తాయి. శుభకార్యాల్లో పాలు పంచుకుంటారు. పుణ్యక్షేత్రాలు తిరుగుతారు. తీర్థయాత్రలు సందర్శిస్తారు. కుటుంబంలో అందరూ కలిసి ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉంటారు. కుటుంబంలో పెద్దలకు మాటకు తప్పకుండా మంచి గౌరవాన్ని ఇస్తారు. ఉద్యోగాల్లో శ్రమ ఎక్కువగా ఉంటుంది. విహారయాత్రలు చేస్తారు. అలాగే కుటుంబ సభ్యులతో కొంత ప్రయాణాలు ఎక్కువగా ఉండేటువంటి సూచనలు ఉన్నాయి. కొత్తగా ఎవరిని ప్రేమించినా ప్రపోజల్ చేయడం కష్టంగా ఉంటుంది. విదేశాల్లో ఉద్యోగ ప్రయత్నాలను ఫలిస్తాయి. విదేశాల్లో గృహ నిర్మాణాలను ఏర్పరచుకోగలుగుతారు. గ్రీన్ కార్డులు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. వ్యాపారస్తులకు చేసే వ్యాపారంలో మంచి లాభసాటిగా ఉంటుంది. కొత్త వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టవద్దు, ఇబ్బందులు పడతారు. రుణ బాధలన్నీ కూడా కొంత మేర తీర్చుకోగలుగుతారు. మిమ్మల్ని ప్రేమించిన వారికి కొంత దూరం అయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. మిత్రదోహం జరిగేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ప్రేమికుల మధ్య కొంత మనస్పర్ధలు వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. అలాగే మొండి బాకీల నీర సరి అయిన సమయానికి వసూలవుతాయి. ఉద్యోగాల్లో కొంత పోయేటువంటి అవకాశం కూడా ఉంది. అంటే లంచాలు తీసుకోకండి. ఉద్యోగం చేసేటప్పుడు కొంత జాగ్రత్తగా వ్యవహరించుకోండి. మీ సహచరులే మిమ్మల్ని ఇరికించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఆచరణ తక్కువ, మాటలు ఎక్కువగా ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. కుటుంబంలో ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అధిక శ్రమ ఎక్కువగా ఉంటుంది. కొంత ఇబ్బందులు పడేటువంటి నరఘోష ఎక్కువగా ఉంటుంది వీరికి ఈ మాసంలో. కొంత జాగ్రత్తగా ఉండండి. తర్వాత కంప్యూటర్స్, టెక్నాలజీ వీటిలో ఎక్కువగా ఎదగలుగుతారు. పదవులు పోయేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. రాజకీయ నాయకులు మరీ జాగ్రత్తగా ఉండాలి. గ్రహ పరిహారాలు చేసుకోండి. గ్రహాలకు సంబంధించినటువంటి పరిహారాలు చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. కుటుంబంలో ఎంత కష్టపడ్డా విలువ ఇవ్వకపోవడం మీరు బాధపడుతూ ఉంటారు. ఇంకా మీరు మంచి ఫలితాలు రావాలంటే నవగ్రహాలకు పూజ చేసుకోండి. అలాగే రాగి చెట్టు చుట్టూ ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేసుకోండి. జాబు లేదా జాబ్ కోసం ప్రయత్నం చేస్తున్నారా, జాబుకు సంబంధించిన ఆయిల్, బిజినెస్ సరిగా లేదా బిజినెస్ సంబంధించిన ఆయిల్, అంటే జనాకర్షణ, ధనాకర్షణ, మహాకాళ మహాకాళ సర్పదోషానికి, పితృదోషాలకి, బ్లాక్ మ్యాజిక్కి, నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్, షట్చక్రాలకు సంబంధించిన అన్ని రకాలైనటువంటి మంచి జ్ఞాపక శక్తి పొందడానికి పిల్లలకి కాన్సన్ట్రేషన్ ఆయిల్, ఇవన్నీ కూడా నా దగ్గర దొరుకుతాయి. నా నెంబర్కి సంప్రదించండి. అద్భుతమైనటువంటి ఫలితం, మామూలుగా కాదు. ఆనందంగా ఉద్యోగం వస్తే ఎంత ఆనందంగా ఉంటారు, వ్యాపారం బాగుంటే ఎంత ఆనందంగా ఉంటారు. ఎన్ని సంబంధించి మీ కుటుంబం అంతా ఉల్లాసంగా, ఉత్సాహంగా, ఆనందంగా ఉండాలని ఆ భగవంతుని మనసా వాచ ప్రార్థన. సర్వే జనా సుఖినో భవంతు.
తదుపరి కుంభరాశి. జూన్ మాసంలో కుంభరాశి వారికి ఆర్థిక పరంగా, ఉద్యోగపరంగా, విద్యాపరంగా, విదేశీ పరంగా, ప్రేమ వ్యవహారాల పరంగా ఏ విధంగా ఉంది ఇప్పుడు మనం తెలుసుకుందాము. అలాగే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదంలో జన్మించిన వారికి ఈ కుంభరాశి యొక్క ఫలితాలన్నీ కూడా తప్పకుండా వర్తిస్తాయి. అలాగే మీ పేరులో మొదటి అక్షరం గు, గే, గో, సా, సి, సు, సి, సోడా అనే అక్షరములుగా గల వారికి ఈ కుంభరాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. అయితే ఈ గోచార రీత్యా గ్రహస్థితి ఏ విధంగా ఉంది ఈ జూన్ మాసంలో కుంభరాశి వారికి? లగ్నంలో రాహు సంచరిస్తున్నాడు, ద్వితీయంలో శని సంచరిస్తున్నాడు, తృతీయంలో శుక్రుడు సంచరిస్తున్నాడు, చతుర్థంలో రవి బుధుడు సంచరిస్తున్నాడు, పంచమ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు, సప్తమ స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు, అష్టమ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు. ఇది గ్రహస్థితి. ఈ కుంభరాశి వారికి ఈ మాసం అంతా కూడా మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. అంటే అనుకున్న పనులన్నీ చేయగలుగుతారు, కానీ కొంత మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. అయితే ఈ కుంభరాశి వారికి ఈ మాసంలో ఆకస్మిక ధనప్రాప్తి పొంచి ఉంది. అంటే అనుకోని ధనం వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపారం చేసేవారు కొంత జాగ్రత్తగా ఉండండి, తప్పకుండా లాభాలు పొందగలుగుతారు, నష్టాలు రాకుండా ముందుకు సాగగలుగుతారు. అయితే మీరు వ్యాపారంలో మంచి స్పీడ్గా ఉండగలుగుతారు. స్త్రీలు కూడా వ్యాపారాలు చేసేటువంటి చేస్తారు, మంచిగా రాణించగలుగుతారు. ధనలాభం కూడా ఉంది. ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. ఖర్చులు అధికంగా ఉంటాయి, కొంత పొదుపుగా వ్యవహరించుకోండి. వ్యసనాలకు దూరంగా ఉండండి. ఏ సమస్య నుంచైనా సులువుగా బయటపడిపోతారు ఈ మాసంలో. మీ మాట తీరుతో అందరినీ ఆకట్టుకోగలుగుతారు. ఎదుటివారు మిమ్మల్ని చాలా ఇష్టపడతారు. మీ జీవితం ఒక మలుపు తిరిగేటువంటి సూచనలు కనిపిస్తుంది ఈ మాసంలో. ప్రతి పనిని చాకచక్యంగా చాలా జాగ్రత్తగా పూర్తి చేస్తారు, విజయాన్ని సాధించగలుగుతారు. తప్పుడు నిర్ణయాలు తీసుకోకండి ఎప్పుడు. బెట్టింగ్లు వాటికి కొంత డబ్బుని పెట్టకండి, దానివల్ల కొంత ఇబ్బంది పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కళాకారులకు సన్మానాలు, సత్కారాలు కనిపిస్తున్నాయి. ఎటువంటి కష్టం వచ్చిన దానికైనా ఎదుర్కొని ఎదురుగా పోరాడి విజయాన్ని సాధించుకోగలుగుతారు. టైంను చక్కగా సద్వినియోగపరచుకోగలుగుతారు. కుటుంబంతో కలిసి ప్రయాణాలు చేస్తారు. కుటుంబంతో కలిసి తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు చేస్తారు. ఆనందంగా గడుపుతారు. కుటుంబంతో కలిసి దూర ప్రయాణాలు చేస్తారు, విహారయాత్రలు చేస్తారు. విదేశీ ప్రయత్నాలు కూడా చేసేటువంటి సూచనలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్యత, దాంపత్య జీవితం ఏర్పడుతుంది. ప్రేమికుల మధ్య వివాహ ప్రయత్నాలన్నీ కూడా ముందుకు సాగుతాయి. శుభవార్తలు వింటారు. బంధువులతోటి శుభకార్యాల్లో పాలు పంచుకోగలుగుతారు. కొత్త కొత్త కార్యక్రమాల్లో శ్రీకారం చుట్టగలుగుతారు. పిల్లల కోసం ఖర్చు పెడతారు బాగా. ఈ కొత్త వ్యాపారాలు మొదలు పెడతారు.
గృహాలు కొనుగోలు చేస్తారు, స్థలాలు కొనుగోలు చేస్తారు, తోటలు పొలాలు కొనుగోలు చేసే సూచనలు ఉన్నాయి. కొత్త వారితో కొత్త పరిచయం ఏర్పడుతుంది. వారి వల్ల మంచి ఉపయోగం కూడా ఏర్పడుతుంది. క్రయ విక్రయాల్లో మంచి లాభాలు కూడా పొందగలుగుతారు. విదేశీల్లో ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమవుతాయి. విదేశాల్లో స్థిర నివాసం ఏర్పరచుకోగలుగుతారు. వివాహాది శుభకార్యాలు చేసుకోగలుగుతారు. విద్యార్థులు అద్భుతంగా ఎదగగలుగుతారు. ఇంకా ఎక్కువ ప్రయత్నంతో మీరు ముందుకు సాగాలంటే రకరకాలైనటువంటి ఆయిల్స్ మా దగ్గర ఉన్నాయి, వాటిని సంప్రదించండి. బిజినెస్ ఆయిల్స్, తర్వాత జాబ్ ఆయిల్స్, నవగ్రహాలకు సంబంధించింది, షట్చక్రాలకు సంబంధించింది, ఇంకా అద్భుతమైన కాన్సన్ట్రేషన్ ఆయిల్ సర్పదోషానికి, కాల సర్పదోషానికి, తర్వాత బ్లాక్ మ్యాజిక్కి, పితృదోషాలకన్నిటి చక్కటి ఆయిల్స్ ఉన్నాయి. నన్ను సంప్రదించండి. సర్వే జనా సుఖినో భవంతు.